TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు ఈ యొక్క వారంలో బాగా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ యొక్క ఊర్లో వెళ్ళడము, దూర ప్రయాణాలన్నీ కూడా మొన్నే చేసొచ్చాం కదా, అలసటగా ఉంది, అనారోగ్యంగా ఉంది అనేటటువంటి భావంతో ఉంటారు. అయితే కొత్త కొత్త పరిచయాల వల్ల మీరంతా కూడా మొండిగా తయారవడము, చెడిపోవడము అనేటటువంటివి జరుగుతాయి. జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే ఈ రాశి వారి అందరూ కూడా మనకి మనశ్శాంతి లోపము అనేటటువంటివి జరుగుతాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా మనకి ఏది లేదనే విధానంలో మీరు ఉండడం అనేటటువంటివి జరుగుతుంది, నిరాశగా, నిస్పృహగా. అలాగే పిల్లలకి సంబంధించి మనకి అనేక రకాలుగా వీళ్ళు ఉండడం అనేటటువంటివి జరుగుతాయి అన్నమాట. అంటే టెన్షన్స్ పిల్లల గురించి, వాళ్ళు సరిగ్గా చదవట్లేదనో, లేకపోతే ఫారిన్లో వెళ్ళాలనో ఏవో ప్రయత్నాలు చేయడమో అలా ఏవేవో చేస్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా సఫలం కాకపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక విద్యార్థులు ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా మనకి గురుగ్రహము బాగుండదు కాబట్టి మనం ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి స్టూడెంట్స్ అందరూ కూడా. అందువలన విద్యార్థులు కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి చదవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే బద్ధకం అనేటటువంటిది చాలా అధికంగా ఈ వృశ్చిక రాశి వారికి అందరికీ ఉంటాయి. ఇక కొత్త కొత్త ఆలోచనలు మాత్రం బాగుంటాయి, పెద్ద పెద్ద ఆలోచనలు. అండ్ బంధువుల దగ్గర నుంచి అందరూ కూడా మిమ్మల్ని వాళ్ళు ఊళ్ళు రమ్మని ఫోన్లు చేయడము, అలాగే కొంచెం టైం స్పెండ్ చేయాలనేటటువంటి ధోరణితో వీళ్ళంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా మనము కూరగాయల బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, రైతులు, వీళ్ళు అధికంగా సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆయిల్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా సక్సెస్ రేట్ బాగా పెరుగుతుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఇప్పుడు కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క మంత్రజపాన్ని మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.